నమస్తే, welcome to sreefiber News. ముందుగా హెడ్లైన్స్. జాతీయ చీఫ్ సెక్రటరీ సమావేశంలో చర్చించిన అంశాలపై అధికారులతో సిఎస్ జవహర్ రెడ్డి సమీక్ష. రక్షిత మంచినీటి సరఫరా పథకాల ద్వారా నీటిని సరఫరా చేసేందుకు తగిన కార్యాచరణ తీసుకోవాలని అధికారులకు ఆదేశం. ఓల్డ్ ఆర్ఆర్పేటలో కార్డన్ సెర్చ్ నిర్వహించిన పోలీసులు అనుమానం వచ్చిన ప్రతి ఒక్కరిని విచారించామని వెల్లడి. ఏపీలో సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు కోసం చురుగ్గా ఏర్పాటు కొనసాగుతున్నాయన్న జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి నాగబాబు, రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి విజయం ఖాయమని ధీమా. తాగునీటికి సంబంధించి పాఠ్యాంశాలలో ఒక ప్రత్యేక చాప్టర్ను పెట్టవలసిన అవసరం ఉందని, దానివల్ల విద్యార్థులతో పాటు ప్రతి ఒక్కరికి తాగునీటి సంరక్షణ ఆవశ్యకతపై అవగాహన ఏర్పడి నీటిని పొదుపు చేయడం జరుగుతుందని ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి పేర్కొన్నారు. రక్షిత మంచినీటి సరఫరా పథకాల ద్వారా నీటిని సరఫరా చేసేందుకు వీలుగా తగిన కార్యాచరణ చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. గత డిసెంబర్ ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఢిల్లీలో జరిగిన మూడవ జాతీయ చీఫ్ సెక్రటరీల సమావేశంలో రాష్ట్రానికి సంబంధించిన వివిధ అంశాలపై సంబంధిత శాఖలు తీసుకున్న చర్యలపై బుధవారం వెలగపూడి రాష్ట్ర సచివాలయంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి సంబంధిత శాఖల అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా సీఎస్ మాట్లాడుతూ సీఎస్ల సమావేశంలో చర్చించిన అంశాలపై సంబంధిత శాఖలు సకాలంలో చర్యలు తీసుకుని వెంటనే నివేదికలు సమర్పించాలని ఆదేశించారు. ముఖ్యంగా భూమి, ఆస్తులు, విద్యుత్, తాగునీరు, వైద్య, ఆరోగ్య, విద్యాశాఖలకు సంబంధించిన సీఎస్ల సమావేశంలో చర్చించిన థీమ్ అంశాలపై చర్యల నివేదికను నీతి ఆయోగ్కు సమర్పించవలసి ఉందని, కావున త్వరితగతిన సంబంధిత శాఖలు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. జూలై మాసంలో నీతి ఆయోగ్ గవర్నర్ కౌన్సిల్ సమావేశం జరగనుందని, ఆ సమావేశంలో గత సీఎస్ల సమావేశంలో చర్చించిన అంశాలపై తీసుకున్న చర్యలపై సమీక్షించనున్నారని పేర్కొన్నారు. ఐదు విభాగాలకు సంబంధించిన నూట పదిహేడు యాక్షనబుల్ పాయింట్స్ పై ఆయా శాఖలు చర్యలు తీసుకోవాల్సి ఉందని అన్నారు. కాగా ఇప్పటి వరకు నలభై మూడు అంశాలపై చర్యలు తీసుకోగా మరో అరవై అంశాలకు సంబంధించిన చర్యలు ప్రారంభించారని, పదిహేడు అంశాలపై ఇంకా చర్యలు చేపట్టవలసి ఉందని, ఏడు అంశాలపై ఆయా శాఖల నుండి సమాధానాలు రావాల్సి ఉందని పేర్కొన్నారు. అంతేగాక IT మరియు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కు సంబంధించి ఇరవై ఎనిమిది అంశాలపై తగిన చర్యలు తీసుకోవాలని సీఎస్ జవహర్ రెడ్డి ఆయా శాఖల కార్యదర్శులను ఆదేశించారు. అంతకుముందు పలు అంశాలపై చర్చిస్తూ ముఖ్యంగా తాగునీటికి సంబంధించి పాఠ్యాంశాల్లో ఒక ప్రత్యేక చాప్టర్ను పెట్టాల్సిన అవసరం ఉందని, దానివల్ల విద్యార్థులతో పాటు ప్రతి ఒక్కరికి తాగునీటి సంరక్షణ ఆవశ్యకతపై అవగాహన ఏర్పడి నీటిని పొదుపు చేయడం జరుగుతుందని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి పేర్కొన్నారు. ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ముందస్తు భద్రతా చర్యల్లో భాగంగా నిర్బంధ తనిఖీలు నిర్వహిస్తున్నట్లుగా వెస్ట్ ఏసీపీ మురళీకృష్ణారెడ్డి తెలిపారు. అనుమానం వచ్చిన ప్రతి ఒక్కరిని విచారించామని, ధృవపత్రాలు లేని వాహనాలను సీజ్ చేశామని వెల్లడించారు. ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ముందస్తు భద్రతా చర్యల్లో భాగంగా విజయవాడ టూ టౌన్ స్టేషన్ పరిధిలో ఉన్న ఓల్డ్ ఆర్ఆర్ పేటలో ఉదయం ఐదు గంటల నుంచి పోలీసులు నిర్బంధ తనిఖీలు నిర్వహించారు. వెస్ట్ ఏసీపీ మురళీకృష్ణారెడ్డి నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమంలో టూ టౌన్, వన్ టౌన్ సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా వెస్ట్ ఏసీపీ మురళీకృష్ణారెడ్డి మాట్లాడుతూ ఓల్డ్ ఆర్ఆర్పేటలో సుమారు వంద ఇళ్లు తనిఖీలు చేశారని, నలుగురిని సస్పెక్ట్ షీటు ఉన్న వాళ్ళగా గుర్తించామని, ఎటువంటి ధృవీకరణ పత్రాలు లేని రెండు ఆటోలు, ఇరవై మూడు ద్విచక్ర వాహనాలు గుర్తించి వాటిని సీజ్ చేశామని తెలిపారు. ఈ నిర్బంధ తనిఖీలో two town C I Ganesh, one town C I Durgasekhar Reddy, పిఎస్లకు చెందిన సిబ్బంది పాల్గొన్నారు.
మా సిఐస్ టూ టౌన్ సిఐ గారు, అలాగే వన్ టౌన్ సిఐ గారు, అలాగే మా ఎస్ఐస్ స్టాఫ్ అందరితో కలిసి ఈ ఓల్డ్ ఆర్ఆర్పేటలో హౌసెస్ అన్నీ కూడా కార్డన్ అండ్ సెర్చ్ ప్రోగ్రాం పెట్టి అన్ని ఇళ్ళు కూడా చెక్ చేయడం జరిగింది. సుమారుగా వంద ఇళ్ళు పైన ఉంటాయి. ఇవన్నీ కూడాను అన్నిటిలోనూ కూడా చెక్ చేస్తే మనకి నలుగురు సస్పెక్ట్స్ కూడా దొరకడం జరిగింది. వీళ్ళు ఏంటంటే ఇదివరకు ప్రీవియస్గా ఓల్డ్ కేసెస్ అవి ఉన్నాయి, థెఫ్ట్ కేసెస్ ఒక ఇద్దరి మీద, అదే రకంగా ఒక రౌడీ షీటర్ మర్డర్ కేసు ఉన్న అతని మీద వీళ్ళంతా కూడా దొరకడం జరిగింది. దీంట్లో భాగంగా రికార్డు లేని ఇంచుమించు ఇరవై మూడు వెహికల్స్ని మనం సీజ్ చేసాం. అవి కాకుండా దాంట్లో ఇరవై మూడు బైక్స్, అలాగే రెండు ఆటోలు కూడా సీజ్ చేసాం. తర్వాత ఈ ఇంచుమించుగా సుమారుగా ఒక నూట ఇరవై వెహికల్స్ చెక్ చేస్తే దాంట్లో ఇరవై మూడు వెహికల్స్ మనకి ఇది వితౌట్ రికార్డు నెంబర్లెస్ వెహికల్స్ దొరికినాయి. అవన్నీ కూడా సీజ్ చేసి అవన్నీ కూడా తర్వాత వెరిఫై చేయడం జరుగుతుంది. Thank you.
ఏపీలో సార్వత్రిక ఎన్నికల ఓటింగ్ లెక్కింపు కోసం చురుగ్గా ఏర్పాట్లు కొనసాగుతున్నాయి. అదే సమయంలో రాజకీయ పార్టీలు కూడా కౌంటింగ్ రోజు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై తమ ఏజెంట్లకు శిక్షణ ఇస్తున్నాయి. దీంతో పాటు కౌంటింగ్ రోజు చోట చోటు చేసుకుంటున్నాయని భావిస్తున్న పరిణామాలపైన నేతలు క్యాడర్ను పార్టీలు అప్రమత్తం చేస్తున్నాయి. ఇదే క్రమంలో కౌంటింగ్ రోజు జన సైనికులు ఎలా ఉండాలన్న దానిపై ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి కొణిదెల నాగబాబు ఓ వీడియోను రిలీజ్ చేశారు. ఇవాళ రిలీజ్ చేసిన వీడియోలో నాగబాబు జన సైనికులకు, వీర మహిళలకు, నాయకులకు, పిఠాపురం జనసేన నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి విజయానికి చేరువలో ఉందని నాగబాబు తెలిపారు. వైసీపీ పరాజయం అంచుల్లో ఉందన్నారు. ఎప్పుడైతే ఓ మనిషైనా ఓడిపోతాడని తెలిస్తే ఫ్రస్ట్రేషన్ ఉంటుందని, హింసకు గొడవలకు సిద్ధపడతారని నాగబాబు తెలిపారు.
జన సైనికులకి, వీర మహిళలకి, నాయకులకి, ముఖ్యంగా పిఠాపురం జన సైనికులకి, వీర మహిళలకి, అలాగే కూటమిలో ఉన్నటువంటి ప్రతి నాయకుడికి, ప్రతి కార్యకర్తకి నా ధన్యవాదాలు.
ముఖ్యంగా ఇవాళ కూటమి విజయానికి చేరువలో ఉంది, వైసీపీ పరాజయం అంచుల్లో ఉంది. సో ఎప్పుడైతే ఒక మనిషి పరాజయం అవుతాడు అని తెలియగానే ఒక రకమైన ఫ్రస్ట్రేషన్ ఉంటుంది. ఒక కైండ్ ఆఫ్ వాయిలెన్స్ చేయడానికి, గొడవలు చేయడానికి సన్నద్ధులు అవుతుంటారు. మీ అందరికీ నా విన్నపం ఏంటంటే, ముఖ్యంగా జన సైనికులకి, వీర మహిళలకి, నాయకులకి, రేపు ఓట్ల లెక్కింపు సమయంలో మనం సంయమనం పాటించి ప్రభుత్వానికి, ఎన్నికల సంఘం వారికి, పోలీసులకి మనం చక్కగా సహకరిద్దాం. అలాగే వైసీపీ వారి యొక్క ఎటువంటి కవ్వింపు చర్యలకి ప్రతిస్పందించొద్దు అని చెప్పి మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఏమీ లేని నాకు ఎగిరెగిరి పడుతుంది, అన్నీ ఉన్న నాకు అణిమణిగి ఉంటుంది అన్నట్టు మనందరం సైలెంట్గానే ఉందాం. కూటమి సభ్యులందరికీ, అలాగే జనసేన కార్యకర్తలకి, వీర మహిళలందరికీ ఒక మనవి, మనం ప్రజాస్వామ్యాన్ని గౌరవిద్దాం. ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా మనం ఏం చేయొద్దు. పోలీసులకి, ఎన్నికల సంఘానికి సంపూర్ణంగా సహకరిద్దాం. మన డెమోక్రటిక్ స్పిరిట్ని మనం నిలబెట్టుకుందాం. ఖచ్చితంగా రేపు రాబోతున్నది మన కూటమి ప్రభుత్వమే కాబట్టి ఓడిపోయే వాళ్ళు చేసేటువంటి కవ్వింపు చర్యలకి, వాళ్ళు చేసేటువంటి అల్లర్లకి మీరు ప్రతిస్పందించొద్దు. Thank you very much.
C S Jawahar రెడ్డిపై బీజేపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శి నాగోతు రమేష్ నాయుడు సంచలన వ్యాఖ్యలు చేశారు. సిఎస్ జవహర్ రెడ్డి పాపాలు క్షమించరాని విధంగా తన ప్రవర్తన ఉంటుందని ఆరోపణలు చేశారు. భూములు, మైనింగ్ ఇలా అన్ని దోచుకోవటమే సీఎస్ పని అని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాబోయేది కూటమి ప్రభుత్వమేనని జోస్యం చెప్పారు. బీజేపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శి నాగోతు రమేష్ నాయుడు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయం నందు నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఫలితాల రోజు అల్లర్లు సృష్టించడానికి వైసీపీ సిద్ధం అవుతుందని, కేంద్ర బలగాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మోహరించనున్నారని తెలిపారు. రాయలసీమ ప్రాంత ప్రజలను తటస్థంగా ఉండనివ్వకుండా ఫ్యాక్షన్ రాజకీయాలకు దారితీస్తున్నారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. యోగేంద్ర యాదవ్ చేసిన గాలి వ్యాఖ్యల గురించి అందరికీ తెలుసు. మోడీపై చేస్తున్న విషపు వ్యాఖ్యలు ఎవరు పట్టించుకోరని పేర్కొన్నారు. దేశంలో నరేంద్ర మోడీ నాయకత్వం ఉంటుందన్నారు. సిఎస్ జవహర్ రెడ్డిపై సంచలన వ్యాఖ్యలు చేశారు. సిఎస్ జవహర్ రెడ్డి పాపాలు క్షమించరాని విధంగా తన ప్రవర్తన ఉంటుందని ఆరోపణలు చేశారు. భూములు, మైనింగ్ ఇలా అన్ని దోచుకోవటమే సీఎస్ పని అని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాబోయేది కూటమి ప్రభుత్వమేనని జోస్యం చెప్పారు.
జవహర్ రెడ్డి గారు కూడా చాలా క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషించారనేటువంటి విషయం వస్తున్నటువంటి కథనాలను బట్టి అర్థమవుతుంది. ఐదు వందల తొంభై ఆరో జీవో వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు జరిగినటువంటి భూములకు సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్లు కావచ్చు, క్రయ విక్రయాలు ఏవైతే ఉన్నాయో ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లా సంబంధించినటువంటి ప్రాంతంలో, రాయలసీమకు సంబంధించినటువంటి ప్రాంతాల్లో వీళ్ళ దృష్టి అంతా కూడా వెనుకబడినటువంటి ప్రాంతాల్లోనే ఎక్కువ ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి పేదలందరూ కూడా కొంత అమాయకంగా ఉంటారు. ఇప్పటి వరకు జరిగినటువంటి భూముల రిజిస్ట్రేషన్స్ మీద శ్వేతపత్రం విడుదల చేయాలి. రాబోయే రోజుల్లో ప్రభుత్వం మారడం తథ్యం, కూటమి ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రావడం తథ్యం అనేటువంటి విషయం తేటతెల్లమైనటువంటి నేపథ్యంలో చివరికి దింపుడు కళ్యాణం ఆశతోటి సజ్జల రామకృష్ణారెడ్డి గారు ప్రభుత్వ సొమ్ము తీసుకొని పూట గడుపుతున్నటువంటి ఈ పెద్ద మనిషి వాళ్ళ యొక్క కార్యకర్తలకు దిగజారి పోలింగ్ రోజు ఏ విధంగా అయితే అరాచకాలు సృష్టించి భయభ్రాంతులకు గుర్తు చేసి గురి చేసి దొంగ ఓట్లు వేసుకోవాలనేటువంటి ప్రయత్నం చేశారో అది ఈసీ చాలా వరకు కట్టడి చేయగలిగింది సమర్థవంతంగా. కానీ ఇప్పుడన్నా ఆ వ్యూహాన్ని కౌంటింగ్ రోజు అమలుపరచాలనేటువంటి ఉద్దేశంతో సిగ్గు లేకుండా వాళ్ళ నాయకులందరికీ నిన్న ఇచ్చినటువంటి గొడవలు చేయండి, అరాచకాలు చేయండి, ఏదో ఒక విధంగా కౌంటింగ్లో పై చేయి సాధించండి అని చెప్పినటువంటి మాట ఏదైతే ఉందో ప్రజాస్వామ్యానికి గొడ్డలు పోటు లాంటిది.
విద్యా సంవత్సరం ప్రారంభం కాకముందే అడ్మిషన్లు చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవడంలో విద్యాశాఖ విఫలమైందని ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కోశాధికారి ఎం సాయి కుమార్ ఆరోపించారు. అడ్మిషన్ల పేరుతో లక్షలాది రూపాయలు తల్లిదండ్రుల నుంచి దోచేస్తున్నారని ఆరోపించారు. ముందుగా అడ్మిషన్లు చేసే విద్యా సంస్థలపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. హనుమాన్పేట దాసరి భవన్లో ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కోశాధికారి ఎం సాయి కుమార్ విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా కార్పొరేట్ విద్యా సంస్థలు ముందస్తు అడ్మిషన్లు చేస్తున్నా వారిపై చర్యలు తీసుకోవడంలో విద్యాశాఖ పూర్తిగా విఫలమైందని ఆరోపించారు. ఒక పక్క పదవ తరగతి పరీక్షలు పూర్తి కాకముందే విద్యార్థులు ఇళ్లకు వెళ్లి ముందస్తుగా అడ్మిషన్ చేసుకుంటే ముప్పై శాతం యాభై శాతం డిస్కౌంట్లు ఇస్తామని తల్లిదండ్రులను మోసం చేసి లక్షలాది రూపాయలు డొనేషన్లు కట్టించుకుని అడ్మిషన్లు చేయించుకుంటున్నారని విమర్శించారు. విద్యా సంవత్సరం పూర్తి కాకముందే కార్పొరేట్ కళాశాలలు అడ్మిషన్లు పూర్తి చేశాయని తెలిపారు. విద్యాశాఖ అధికారులు స్పందించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని, ఎటువంటి చర్యలు తీసుకోవటం లేదని మండిపడ్డారు.
కళాశాలను అయితేమి, పాఠశాలను అయితేమి రాష్ట్ర వ్యాప్తంగా కూడా నారాయణ, చైతన్య, ఎస్ఆర్ వివిధ కార్పొరేట్ విద్యా సంస్థలు విద్యా సంవత్సరం ప్రారంభం కాకముందుగానే వాళ్ళ యొక్క యాజమాన్యం వాళ్ళు ఫ్యాకల్టీ అందరూ కూడా హౌస్ విజిటింగ్ క్యాంపింగ్ల పేర్లతో ఇంటికి పంపించి విద్యార్థులకి డిస్కౌంట్లు ఇస్తాం, మీరు ముందస్తుగా అడ్మిషన్లు చేసుకుంటే అని చెప్పి విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు మో మో మోసపూరిత మాటలు చెప్పి విద్యార్థుల దగ్గర నుంచి లక్షలాది రూపాయలు డొనేషన్ల పేరుతో ఈరోజు యాజమాన్యం ముందస్తుగానే అడ్మిషన్లు చేసుకు చేసుకునేసి విద్యా సంవత్సరం ప్రారంభం కాకముందుగానే బ్రిడ్జ్ కోర్సులు అనేక రకాల కోర్సుల పేర్లతో ఈరోజు సెలవుల దినాలని విద్యా విద్యాశాఖ అధికారులు ప్రకటించినటువంటి వాళ్ళ యొక్క నిబంధనల్ని తుంగలో తొక్కి ఈరోజు తరగతులు నిర్వహిస్తున్నప్పటికీ కూడా ఎక్కడ కూడా కార్పొరేట్ విద్యా సంస్థలపైన ఆర్ఐఓ గారి నుంచి పైన విద్యాశాఖ మండలి చైర్మన్ గారు, కమిషనర్ గారు, అదేవిధంగా విద్యాశాఖ అధికారులు ఎవరు కూడా పూర్తి స్థాయిలో పట్టించుకోకుండా విఫలం చెందారని చెప్పి అఖిల భారత విద్యార్థి సమైక్యగా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కార్పొరేట్ విద్యా సంస్థలపైన, అదేవిధంగా స్కూల్స్ నుంచి కాలేజెస్ వరకు ఎక్కడ కూడా విద్యాశాఖ అధికారులు ప్రకటించినటువంటి నిబంధనలు పాటించకుండా ఉల్లంఘిస్తున్నటువంటి వారిపైన వెంటనే చర్యలు తీసుకొని అలాంటి కళాశాలను సీజ్ చేయాలని చెప్పి అఖిల భారత విద్యార్థి సమైక్యగా మేము కోరుతున్నాం. అదేవిధంగా వస్తున్నటువంటి విద్యాశాఖ విద్యా సంవత్సరానికి అనుగుణంగా ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో కళాశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులకు ఉచితంగా పాఠ్య పుస్తకాలు, అదేవిధంగా మధ్యాహ్నం భోజనం పథకాన్ని కొనసాగించాలని చెప్పి కోరుతున్నాం. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి స్కీమ్స్ అన్నీ కూడా తీసేసి తొలగిస్తూ వీళ్ళ యొక్క అధికారంలో ఎవరు వస్తే వాళ్ళకి అనుగుణంగా పెట్టుకున్నటువంటి స్కీమ్స్ వల్ల విద్యార్థులు విద్యారంగాన్ని మో విద్యార్థులే ఎక్కువగా నష్టపోతున్నారు. కాబట్టి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ యొక్క స్వంత స్వార్థం కోసం కాకుండా విద్యారంగాన్ని అభివృద్ధి చేసే విధంగా విద్యార్థులకు ఉపయోగపడే పద్ధతిగా ఉండాలని చెప్పి స్కీమ్స్ అఖిల భారత విద్యార్థి సమైక్యగా విద్యార్థుల పక్షాన మేము కోరుతున్నాం.
పోస్టల్ బ్యాలెట్లో తొంభై శాతం ఓట్లు వైకాపాకు వ్యతిరేకంగా పడ్డాయని తెదేపా ఎమ్మెల్సీ అశోక్ బాబు అన్నారు. ఆ ఓట్లను తగ్గించాలని అధికార పార్టీ నేతలు కుట్రలు పన్నుతున్నారని ఆరోపించారు. పోస్టల్ బ్యాలెట్ కు సంబంధించిన డిక్లరేషన్ పై గెజిటెడ్ ఆఫీసర్ స్టాంప్ లేకపోయినా, బ్యాలెట్ కవర్పై ఓటర్ సంతకం లేకపోయినా బ్యాలెట్ పేపర్ను తిరస్కరించకూడదని ఎన్నికల సంఘం నిబంధనలు చెబుతున్నాయని గుర్తు చేశారు. ఎన్నికల కమిషన్ తెలుగుదేశం ఏం కోరిందో తెలుసుకోకుండా వైకాపా ఫిర్యాదు చేయడం సిగ్గుచేటని ఆయన మండిపడ్డారు. తెలుగుదేశం పార్టీ ఏడు వందల యాభై ఫిర్యాదులు చేస్తే కేవలం రెండింటికి మాత్రమే ఎన్నికల సంఘం నుంచి సమాధానం వచ్చిందన్నారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని మార్చాలని కోరినా చేయలేదని తెలిపారు. తెలుగుదేశం పార్టీ నుంచి ఒక్క కాగితం బయటకు వెళ్లాలన్నా ఒకటికి రెండు సార్లు న్యాయవాదులతో చర్చించి పంపిస్తామని, అత్యంత బలమైన వ్యవస్థ పనిచేస్తుందని వివరించారు. వైకాపా నాయకులపై నాలుగు వందలకు పైగా కేసులున్నాయని, కోర్టులంటే వాళ్లకు లెక్కే లేదని దుయ్యబట్టారు.
నువ్వేం చెప్తున్నావు? ఆ కవర్లో థర్టీన్ బి థర్టీన్ బిలో ఆయన సంతకం లేకపోయినా, ఎలక్టర్ సంతకం లేకపోయినా రిజిస్టర్ చేయమని ఉంది కాబట్టి నువ్వు ఇచ్చిన సర్క్యులరు తప్పు అంటాడు. పైగా దీని మీద ఇవాళ సోషల్ మీడియాలో ట్రోలింగ్, కోర్టుకి వెళ్తాం, వెళ్ళండి కోర్టుకి. కోర్టు అంటే మీ గౌరవం ఎక్కడ ఏడ్చింది? నాలుగు వందల కేసులు ఉన్నాయి కంటెంప్ట్ కేసులు మీ మీ మీద.
అవి క్లియర్ చేసుకోండి ఫస్ట్. అంటే వాళ్ళ పోస్టల్ బ్యాలెట్స్లో మీకు స్పష్టంగా ఎంప్లాయీస్ అందరూ మీకు అగెనిస్ట్గా వేశారు కాబట్టి నాలుగు లక్షల తొంభై ఏడు వేల్లో one percent two percent invalid ఓట్లు ఉంటే మిగతా ఓట్లు నైంటీ పర్సెంట్ వైసీపీకి అగెనిస్ట్గా పడ్డాయి కాబట్టి సాధ్యమైనంత వరకు పోస్టల్ పోస్టల్ బ్యాలెట్స్ని తగ్గించే విధి విధానాల్లో ఇది ఒక అంశంగా తీసుకుని దీన్ని అలర చేస్తున్నారు తప్ప తలలో మెదడు ఉన్నాడు ఎవడు ఈ కాగితం ఇవ్వడు. తెలుగుదేశం ఏం అడిగింది, నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు? దీని మీద ఎలక్షన్ కమిషన్ మీద నువ్వేదో పెద్ద ఎలక్షన్ కమిషన్కి వైరస్ పట్టిందంటే టీడీపీకి, ఆంధ్రప్రదేశ్కి నువ్వు క్యాన్సర్ అయితే మేము ఎలక్షన్ కమిషన్కి వైరస్సే. Virus can be removed, but క్యాన్సర్ని క్యూర్ చేయటం లేదు. అందుకే రేపు నాలుగో తారీఖు క్యాన్సర్ క్యూర్ చేసే వ్యాక్సిన్ రాబోతుంది. అది మీకు ముందుగా తెలిసింది కాబట్టి ఈ అల్లరి, ఈ గొడవ. ఎవడన్నా మీ మీ లాయర్ని అడగండి, మేము ఇచ్చిన కాగితం ఏంటి? ఒకవేళ మేము ఇచ్చిన రిప్రజెంటేషన్ మీ దగ్గర లేకపోతే మీరు సంతకం పెట్టిన ఆరుగురు ఎవరు? లేళ్ల అప్పిరెడ్డి, మేరుగు నాగార్జున, పేర్ని వెంకటరామ నాని, కిషోర్ బాబు. కిషోర్ బాబు ఐఆర్ఎస్ ఆఫీసరు, ఆయన చదవచ్చు కదా, చదువుకోండి. మేము అడిగింది ఏంటి, ఎలక్షన్ కమిషన్ ఇచ్చింది ఏంటి, మీరు పెట్టిన కాగితం ఏంటి? ఇదేదో మీరు అల్లరి చేయటానికి, మీ బలహీనతను బయట పెట్టుకోవడానికి ఇచ్చిన అల్లరి తప్ప దీంట్లో సబ్జెక్ట్ లేదు. మీరు కోర్టు కాదు, సుప్రీంకోర్టు కూడా వెళ్తారు. మీరు మీకు ఇష్టం అయితే సుప్రీంకోర్టు కూడా వెళ్తారు. అక్కడ కూడా ముట్టికాయలు తిన్నా మీకు సిగ్గు లేదు.
పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవ ఉత్సవాలను జూన్ ఒకటో తారీఖు నుండి ఇరవై ఒకటవ తారీఖు వరకు నిర్వహిస్తున్నట్లుగా యోగా శక్తి సాధన సమితి విజయవాడ వ్యవస్థాపకుడు చైర్మన్ డాక్టర్ మాకాల సత్యనారాయణ తెలిపారు. భారత సాంప్రదాయ వైద్యం ప్రపంచమంతా ఆచరించేలాగా ప్రపంచ ఆరోగ్య సంస్థ చేపట్టిన ఉద్యమానికి తమ సంస్థ సహకారం అందించనున్నట్లు తెలిపారు. గాంధీనగర్ ప్రెస్ క్లబ్ నందు పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవ ఉత్సవాలపై యోగా శక్తి సాధన సమితి విజయవాడ వ్యవస్థాపకుడు డాక్టర్ మాకాల సత్యనారాయణ విలేకరుల సమావేశాన్ని జరిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ సంవత్సరం అసహజ మరణాల తగ్గింపుకు యోగా శక్తి చికిత్స అనే అంశంపై ప్రజల్లో అవగాహన, వారే తగ్గించుకునేలాగా శిక్షణ మరియు ప్రత్యక్ష ప్రదర్శనలు ఏర్పాటు చేయనున్నట్లుగా తెలిపారు. చివరి రోజు జూన్ ఇరవై ఒకటిన యోగా శక్తి చికిత్సను ప్రజల్లోకి తీసుకువెళ్తూ ప్రోత్సహిస్తున్న వ్యక్తులకు, సంస్థలకు అవార్డులు ఇవ్వనున్నట్లుగా తెలిపారు. ఒకప్పుడు సహజ మరణాలు ఎక్కువగా ఉండేవని, ఇప్పుడు అసహజ మరణాలు బాగా పెరిగి ప్రజల్లో ఆందోళన పెరిగిందని, దానికి సమాధానాలు తెలియజేసి జాతిని శాంతింప చేయవలసిన బాధ్యత అందరిపై ఉందని తెలిపారు. హార్ట్అటాక్, క్యాన్సర్లు, పక్షవాతాలు, ఊపిరి సమస్యలు, సర్జరీల సంఖ్య గణనీయంగా పెరిగిపోయిన తరుణంలో యోగా శక్తి సాధన సమితి ప్రజల్లో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని సమస్యల మూలానికి వైద్యం జరిగేలా, ఖర్చు గణనీయంగా తగ్గేలా, వ్యక్తి మరియు కుటుంబ ఆరోగ్యం పట్ల అవగాహన పెంచేలాగా శిక్షణ ఇవ్వటం మరియు ప్రత్యక్ష ప్రదర్శనలు అన్ని ముఖ్య పట్టణాల్లో ఏర్పాటు చేయనున్నట్లుగా తెలిపారు. ఈ ప్రెస్ మీట్లో యోగా గురువులు జి కృష్ణ, థెరపిస్టులు తదితరులు పాల్గొన్నారు.
పదవ అంతర్జాతీయ యోగ దినోత్సవం సందర్భంగా జూన్ ఒకటవ తారీఖు నుండి ఇరవై ఒకటవ తారీఖు వరకు ఇరవై ఒక్క రోజుల పాటు అహ అసహజ మరణాల తగ్గింపుకు యోగశక్తి చికిత్స అనే అంశం మీద అవగాహన కార్యక్రమాలు, దాని నుంచి వాటి నుండి బయటపడడానికి శిక్షణా కార్యక్రమాలు, అలాగే ప్రత్యక్ష ప్రదర్శన కార్యక్రమాలు ముఖ్య పట్టణాల్లో ఏర్పాటు చేయాలి అని నిర్ణయించడం జరిగింది. మనందరికీ తెలిసిన అంశమే, యోగాలో ఐదు కోశాసు ఉన్న విషయం. ఏంటా ఐదు కోశాసు అంటే అన్నమయ కోశ, ప్రాణమయ కోశ, మనోమయ కోశ, జ్ఞానమయ కోశ, ఆనందమయ కోశ. ఈ యోగశక్తి చికిత్స అనేది ప్రాణమయ కోశానికి చెందినటువంటి అంశం. ఈ ప్రాణమయ కోశలో హెచ్చుతగ్గులే మనలో వచ్చే ఎయిటీ పర్సెంట్ ప్రాబ్లమ్స్కి కారణమయ్యింది. ఏంటది అంటే ప్రాణశక్తి తగ్గితే అనారోగ్యం. ప్రాణశక్తి ఒక అవయవానికి కానీ ఈ భాగానికి కానీ అందకపోతే అనారోగ్యం. అలాగే ప్రాణశక్తి అనగానే there will be a positive, negative. Positive అంటే మన బాడీలో వేడి తత్వము, నెగటివ్ అంటే చలవతత్వం. మనలో ప్రాణశక్తి తగ్గితే అనారోగ్యం అని చెప్పుకున్నాం కదా. ఇవి ఎలా ఉంటాయి అంటే ప్రాణశక్తి తగ్గితే లేవలేకపోవటం, నడవలేకపోవటం, మరి కోపం, అసహనం.
రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం గాని నగరపాలక సంస్థ గాని ప్రజలపై పన్నుల భారాలు మోపటంలో చూపిన శ్రద్ధ మంచినీటిని అందించడంలో చూపలేదని సిపిఎం కార్పొరేటర్ బోయ సత్యబాబు ఎద్దేవా చేశారు. నగరంలో కొన్ని రోజులుగా కలుషిత నీరు తాగి ప్రజలు పదుల సంఖ్యలో ప్రజలు చనిపోతున్నా ప్రభుత్వం పట్టించుకోవటం లేదని విమర్శించారు. సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో గొల్లపాలెం గట్టు వద్ద ప్రజలకు మంచినీరు సరఫరా చేయాలని కోరుతూ నిరసన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కార్పొరేటర్ బోయ సత్యబాబు మాట్లాడుతూ నగరంలో ప్రజలకు సరఫరా చేస్తున్న మంచినీరు కలుషితమై రంగు మారి గమేషన్ బ్లీచింగ్ కంపు కొడుతూ ఉందని, లీకేజీల ద్వారా డ్రైనేజ్ వాటర్ మంచినీటితో కలిసిపోతుందని, కుళాయి నీటిని తాగి ప్రజలు అనారోగ్యం పాలవుతున్నారని అన్నారు. ఈ విషయాన్ని పలుమార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లినా ఫలితం లేదని అన్నారు. ఇప్పటికే పదుల సంఖ్యలో ప్రజలు ప్రాణాలు గాల్లో కలిసిపోయాయని, అయినా వైసీపీ ప్రభుత్వం కానీ నగరపాలక సంస్థ కానీ చర్యలు చేపట్టకపోవటం బాధాకరమని అన్నారు. అధికారులు తక్షణమే మంచినీటిని సరఫరా చేసే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కొండారెడ్డి, సిపిఎం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
విజయవాడ నగరపాలక సంస్థలో తాగడానికి మంచినీళ్ళు ఈరోజు కాలుష్యంతో ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారు. లెవెన్ ఎంజీడీ, అలాగే సిక్స్టీన్ ఎంజీడీ, ఇంకా నగరంలో అనేక చోట్ల ఈ మంచినీళ్ళ రంగు పసుపు పచ్చగా మారిపోవడం వలన ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఒకవైపు వాంతులు, విరోచనాలు, అతిసార, దీంతో ఇప్పటికే పది మంది మరణించినటువంటి పరిస్థితి. ముఖ్యంగా విజయవాడ వన్ సర్కిల్కి సంబంధించి, పశ్చిమ నగరానికి సంబంధించి లెవెన్ ఎంజీడీ నుంచి వస్తున్నటువంటి మంచినీరు పసుపు పచ్చ రంగులో రావడం ద్వారా ఈరోజు గొల్లపాలెంగట్టు, టైలర్పేట, వించిపేట ఇటువంటి ప్రాంతాల్లో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఈ విషయం మీద మున్సిపల్ కమిషనర్ గారికి అలాగే అధికారులకి పలుమార్లు విన్నవించినా కానీ నెలల తరబడి గడుస్తున్నా కానీ సమస్య మాత్రం పరిష్కారం కావడం లేదు. అలాగే కాలువలో పైప్ లైన్లు ఉన్నాయి. ఈ కాలువలో ఉన్న వాటర్ పైప్ లైన్లు తొలగించాలని కోరినా కానీ ఇంతవరకు తొలగించిన పరిస్థితి. మరోవైపు వాటర్ సెక్షన్లో పనిచేసేటువంటి సిబ్బంది కొరత. ఈరోజు ఒక సెక్షన్లో కనీసం నలభై మంది వరకు ఉండాల్సినటువంటి సిబ్బంది ఈరోజు పదిహేను పన్నెండు మంది వరకే విధుల్లో ఉన్నటువంటి పరిస్థితి. ఆ సంఖ్య పెంచకుండా ఈరోజు పనులు చేయడం అనేది అసాధ్యమైన విషయం. ఈ రకంగా వేసవికాలం కృష్ణానది పక్కనే ఉండి కూడా విజయవాడ నగర ప్రజలకి కలుషిత నీరు తాగి ప్రాణాలు కోల్పోయే పరిస్థితి రావడం చాలా సిగ్గుచేటైన విషయం. ఈరోజు పరిపాలకులు ఎన్నికలకు ముందు ఇంటింటికి తిరిగి ఓట్ల కోసం దండాలు పెట్టారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత కంటికి కనపడకుండా ప్రజలు అల్లాడిపోతున్నా కానీ పట్టించుకునే పరిస్థితి కనపడలే. ముఖ్యంగా నగరంలో ఉన్నటువంటి మేయర్ గారు, డిప్యూటీ మేయర్లు, అలాగే ఎమ్మెల్యేలు ప్రస్తుతం దీని మీద వెంటనే స్పందించాలి. ప్రజలందరికీ స్వచ్ఛమైన మంచినీళ్ళు అందించాల్సిన బాధ్యత ప్రభుత్వాలది, నగరపాలక సంస్థ, స్థానిక సంస్థలది. అటువంటి బాధ్యతల నుంచి ఈరోజు పక్కకు తప్పుకొని ప్రతి ఒక్క కుటుంబం ఈరోజు ప్రైవేటు టిన్నులు కొనుక్కొని నెలకి కనీసం రెండు వేలు మూడు వేల రూపాయలు ఖర్చు పెట్టుకోవాల్సినటువంటి దుస్థితి ఈరోజు నగరపాలక సంస్థ యొక్క చేతకాని తనం వల్ల ప్రజలు ఆర్థిక ఆరోగ్యపరంగా నష్టపోతున్నటువంటి స్థితి నుంచి కాపాడాలని ఈ సందర్భంగా సిపిఎంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఆంధ్రాలో పెన్షన్ లబ్ధిదారులకు అలర్ట్. జూన్ నెలకు పెన్షన్లపై క్లారిటీ వచ్చేసింది. జూన్ ఒకటిన పింఛన్లు లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలో జమ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. దివ్యాంగులు, అనారోగ్య సమస్యలు ఉన్నవారు, నడవలేని వారు, వీల్ చైర్లోనే ఉండే వారికి మాత్రమే ఇళ్ల వద్దకు వచ్చి పెన్షన్ ఇవ్వనున్నారు. పెన్షన్ సొమ్ము ఈ నెల కూడా బ్యాంక్ అకౌంట్లోనే పన్నుంది. అయితే గత నెలలో బ్యాంక్ అకౌంట్ల విషయంలో చాలా మంది వృద్ధులు ఇబ్బంది పడ్డారు. బ్యాంకుకు వెళ్లి డబ్బులు తెచ్చుకోవటానికి ఎండలో కష్టాలు పడ్డారు. ఈ నెల కూడా బ్యాంకులకు వెళ్లాలంటే వారికి ఇబ్బంది. ఏపీలో ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైన సందర్భంలో ఏపీ నెల నుంచి వాలంటీర్లను ఎలక్షన్ కమిషన్ పక్కన పెట్టింది. వారితో పెన్షన్ల పంపిణీ నిలిపివేయాలని ఆదేశించింది. దీంతో ఏప్రిల్ ఒకటిన గ్రామ వార్డు సచివాలయాల్లో పెన్షన్లు పంపిణీ చేశారు. మే నెలలో లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలో నగదు జమ చేశారు. ఈ నెల కూడా అదే పద్ధతిని పాటించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అయితే ప్రతిపక్షాలు మాత్రం గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగాల ద్వారా పెన్షన్లు ఇంటింటికి పంపిణీ చేయాలని సూచిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ల పంపిణీపై ఎలక్షన్ కమిషన్ కూడా గతంలో మార్గదర్శకాలను విడుదల చేసింది. ఏప్రిల్ నెలలో ఇచ్చిన ఆదేశాల ప్రకారం గ్రామ వార్డు సచివాలయ దగ్గర పింఛన్ల పంపిణీ చేయాలని సూచించింది. దివ్యాంగులు, అనారోగ్యంతో బాధపడేవారు, నడవలేని వారికి ఇంటి దగ్గరే పంపిణీ చేయాలని ఆదేశించింది. వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. జాతీయ చీఫ్ సెక్రటరీ సమావేశంలో చర్చించిన అంశాలపై అధికారులతో సీఎస్ జవహర్ రెడ్డి సమీక్ష. రక్షిత మంచినీటి సరఫరా పథకాల ద్వారా నీటిని సరఫరా చేసేందుకు తగిన కార్యాచరణ తీసుకోవాలని అధికారులకు ఆదేశం. ఓల్డ్ ఆర్ఆర్పేటలో కార్డన్ సెర్చ్ నిర్వహించిన పోలీసులు అనుమానం వచ్చిన ప్రతి ఒక్కరిని విచారించామని వెల్లడి. ఏపీలో సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు కోసం చురుగ్గా ఏర్పాట్లు కొనసాగుతున్నాయన్న జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి నాగబాబు, రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి విజయం ఖాయమని ధీమా. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి ప్రసారమైన వార్తలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.